మలయాళ బిగ్ బాస్ 7లో ఓ లెస్బియన్ జంటను అవమానించినందుకు ఓ కంటెస్టెంట్పై మోహన్ లాల్ తీవ్రంగా స్పందించారు. ఆయన బాధితుల పక్షాన నిలబడి, తీవ్రంగా హెచ్చరించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. తెలుగులో బిగ్ బాస్ షో మొదలై వారం రోజులైంది. సృష్టి వర్మ ఎలిమినేట్ అయింది. అయితే ప్రారంభం నుంచి ఏమాత్రం జోష్ లేకుండా సాగుతోంది. మరోవైపు మలయాళంలోనూ ఏడో సీజన్ షురూ అయి దాదాపు నెలరోజులకు పైనే అయింది. అక్కడ కూడా సాదాసీదాగానే సాగుతున్న షో కాస్త ఇప్పుడు మోహన్ లాల్ కామెంట్స్ దెబ్బకు ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. ఓ లెస్బియన్ జంటని లేడీ కంటెస్టెంట్ అవమానించడమే దీనికి కారణం. ఇంతకీ అసలేమైంది? మలయాళ బిగ్ బాస్ ప్రస్తుతం ఏడో సీజన్ నడుస్తోంది. దీనికి మోహన్ లాల్ హోస్ట్. రీసెంట్గా వీకెండ్ ఎపిసోడ్లో ఈయన విశ్వరూపం చూపించాడు. లక్ష్మీ అనే కంటెస్టెంట్ అదిలా, నూరా అనే లెస్బియన్ జంటపై దారుణమైన కామెంట్స్ చేసింది. అసలు మిమ్మల్ని ఈ హౌసులోకి ఎవరు రానిచ్చారు? మీకు ఇక్కడికి వచ్చేందుకు ఏమాత్రం అర్హత లేదు అని అనేసింది. దీంతో మోహన్ లాల్ హౌస్మేట్ లక్ష్మీపై ఫుల్ ఫైర్ అయిపోయారు. అసలు హౌసులోకి రావడానికి అర్హత లేని వ్యక్తులు ఎవరు? అని మోహన్ లాల్ ప్రశ్నించాడు. తన కామెంట్స్ని కవర్ చేసేందుకు లక్ష్మీ ప్రయత్నించగా, వాళ్ళని నా ఇంట్లోకి ఆహ్వానిస్తాను. ఇలాంటి వ్యాఖ్యలు చేసేముందు కాస్త ఆలోచించు. అసలు ఇలా మాట్లాడేందుకు నీకేం అర్హత ఉంది? వాళ్ళ పక్కన ఉండలేకపోతే హౌస్ నుంచి వెళ్ళిపో. గెటౌట్ అని మోహన్ లాల్ రెచ్చిపోయారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. హౌస్టింగ్ అంటే ఇది అని పలువురు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మోహన్ లాల్ ప్రతిస్పందన సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. బాధితులకు మద్దతుగా నిలబడినందుకు ఆయనను ప్రశంసిస్తున్నారు.